Good morning. ముఖ్యంగా అపర కుబేరుల గురించి మనం మాట్లాడబోతున్నాం. అంబానీని మించిన అదానీ అంటూ 11.6 లక్షల కోట్లతో మళ్ళీ అగ్రస్థానంలో వచ్చారు. 10.14 లక్షల కోట్లతో రెండో స్థానంలో అంబానీ. ఎవరైతే ఈ గుజరాతీ అయినటువంటి అదానీ 11.6 లక్షల కోట్ల ఆస్తి విలువలో సంపాదించుకొని ఆయన ప్రథమ స్థానంలో భారతదేశంలో వచ్చాడు. ఇక మన రాష్ట్రాన్ని గురించి, కుబేరుల గురించి మనం మాట్లాడుకుంటే ముఖ్యంగా మురళీదివి కుటుంబం, పి పిచ్చిరెడ్డి, అదేవిధంగా పివి కృష్ణారెడ్డి, బి పార్థసారథి కుటుంబం, S Subrahmanyam Reddy, P Venkateswara Reddy, M Satyanarayana Reddy కుటుంబం, రాజేశ్వరరావు జూపల్లి కుటుంబం, కె సతీష్ రెడ్డి కుటుంబం, వీళ్ళందరూ కూడా అదేవిధంగా వీళ్ళందరూ మహిమా దాట్ల కుటుంబం. వీళ్ళు ర్యాంకులో 26 నుంచి 214. ముఖ్యంగా దివీస్ వాళ్ళే బాగా పర్ఫార్మెన్స్ చూపిస్తున్నారు. అదేవిధంగా మనకు ప్రభుత్వానికి ఎల్ఐసి 3,662 కోట్ల డివిడెండ్ ప్రకటించింది. ఇక ఈ విషయాలన్నీ కూడా మనం గమనిస్తే స్థిరాస్తి రంగంలోకి ఎంఎస్ఎన్ గ్రూపు వెళ్తుంది. ఔషధ రంగంలో కార్యకలాపాలు స్థాపిస్తున్న ఎంఎస్ఎన్ గ్రూప్ స్థిరాస్తి రంగంలోకి ప్రవేశించింది. అదేవిధంగా ఇందుకోసం ఎంఎస్ఎన్ అర్బన్ వెంచర్ అనే అనుబంధ సంస్థను ఏర్పాటు చేసినట్లు MSN group CMD doctor MSN Reddy గురువారం వెల్లడించారు. తమ ఫార్మా సంస్థ 65 దేశాల్లో కార్యకలాపాలు నిర్వహిస్తూ గత ఆర్థిక సంవత్సరంలో బిలియన్ డాలర్ సుమారు 8,300 కోట్ల టర్నోవర్ సాధించింది. 14,000 మంది ఉద్యోగులు ఉన్నారని తెలిపారు. ఇప్పుడు స్థిరాస్తి రంగంలోకి ప్రవేశిస్తూ గిరాకీ అధికమవుతున్న విలాసవంతమైన హైరైజ్ అపార్ట్మెంట్తో పాటు వాణిజ్య సముదాయాలను ఎంఎస్ఎన్ రియాలిటీ బ్రాండ్ కింద నిర్మించాలన్నది తమ ప్రణాళికగా వివరించారు. రాబోయే 5 ఏళ్లలో 2 కోట్ల చదరపు అడుగుల విస్తీర్ణంలో ఈ నిర్మాణాలు చేపట్టే యోచనలు ఉన్నాయి. నియోపోలిస్లో 15 ఎకరాల స్థలంలో 80-90 లక్షల అడుగుల మేర విలాసవంత అపార్ట్మెంట్లు ప్రపంచ స్థాయి ప్రమాణాలతో నిర్మిస్తున్నామన్నారు. ఇందులో ప్లాట్లు 2,500, 7,500 చదరపు అడుగుల విస్తీర్ణంతో ఉంటాయని, రేరా అనుమతులు లభించాక పూర్తి వివరాలు వెల్లడిస్తామన్నారు. ఇది కాకుండా మంచిరేవుల, తెల్లాపూర్, పటాన్చెరు, ఇస్మాపూర్ ప్రాంతాల్లో మరో 25 ఎకరాల వరకు స్థలం ఉందని, అక్కడ కూడా నివాస వాణిజ్య సముదాయాలు నిర్మిస్తామని చెప్పి ఆయన చెప్పడం జరిగింది. ముఖ్యంగా ప్రపంచ అగ్రగామి 50 కంపెనీల్లో చోటు రిలయన్స్ ఇండస్ట్రీస్ స్వర్ణోత్సవాలు పూర్తి చేసుకోవడానికి ముందే ప్రపంచంలోని అత్యంత విలువైన 50 కంపెనీల జాబితాలోకి అడుగు పెడతామని 2017 చెప్పిన మాటలను ముఖేష్ గుర్తు చేశారు. ఈ ఏడాది అది సాకారమవుతుందని తెలపడం జరిగింది.
కాల్స్ను వేరే భాషలోకి మార్చుకుని ముద్రణకు వీలు. ఆకాష్ దీపావళి రోజే ప్రారంభం. ఇక మరింతగా చురుకుగా హలో జియో. అదేవిధంగా ఈ ఏడాదిలో సౌరగిరా ఫ్యాక్టరీ, తొలి సౌరగిరా ఫ్యాక్టరీని ఈ ఏడాదిలో ప్రారంభిస్తామని ముఖేష్ తెలిపారు. పివి మాడ్యూల్ సెల్స్ వేఫర్స్. ఇక రిలయన్స్ బొనంజా అంటూ 1:1 బోనస్ షేర్లు, 2030 కల్లా గ్రూప్ విలువ రెట్టింపు, జియో వినియోగదారులకు క్లౌడ్. అదేవిధంగా ఏదైతే వాటాదారులకు ప్రతి షేరుకు మరో షేరు బోనస్గా ముఖేష్ అంబానీ పర్యావరణ రహిత ఇంధనాలు, ఏఐ ఆధారిత సొల్యూషన్లు దీర్ఘకాలిక వృద్ధి చోదకాలు పనిచేస్తాయని తెలిపారు. వాటాదారులకు ప్రతి షేరుకు మరో షేరు బోనస్గా నిష్పత్తి 1:1 నిష్పత్తి ఇచ్చే ప్రతిపాదన పరిశీలించేందుకు సెప్టెంబర్ 5న డైరెక్టర్ల బోర్డు సమావేశం కానుంది. 2017 తర్వాత బోనస్ షేర్లు ఇవ్వడం ఇదే మొదటిసారి కాగా 2009 తర్వాత మూడోసారి. నమస్తే, thank you. Reliance industries ఒక 1:1 బోనస్ ఇవ్వబోతా ఉంది. నమస్తే, thank you very much.